అంతర్గాం మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెండ్రు హనుమాన్ రెడ్డి అధ్యక్షతన కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మని దహనం చేయడం జరిగింది అని.
స్పీకర్ గడ్డం ప్రసాద్పై అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ శాసనసభ వ్యవహారాల రూల్స్ పాటించకుండా దళితులైన స్పీకర్ని అగౌరవపరిచే విధంగా మాట్లాడినందుకు ktr, జగదీష్ రెడ్డిల దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P Urimetla Rajalingam, market vice chairman Maddi Tirupati Goud, జిల్లా ప్రధాన కార్యదర్శి Pudari Sattaiah Goud, coordinator Gade Sudhakar, working president Singam Kiran Goud, మాజీ ఎంపీటీసీ గోపాల్ యాదవ్, మాజీ సర్పంచ్ గుంటా బాపు, గుంటా లక్ష్మణ్, గంగాధరి శ్రీనివాస్ గౌడ్, ఎదిలాపురం వెంకటేష్, బుజ్జిబాబు, గజ్జల నాగరాజు, సూరినాయక్, కాంపెల్లి సంతు, గుమ్మల శ్రీకాంత్, ఎండి జలీల్, ఉప్పులేటి శ్రీనివాస్ పాల్గొన్నారు.
జరిగినటువంటి శాసనసభలో మన గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ పై trs పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడు మాజీ మంత్రి జగదీష్ గారు జగదీష్ రెడ్డి గారు మరి ఒక దళిత అయినట్టు దళితుడైనటువంటి స్పీకర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి వారిని అగౌరవపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని శాసనసభ వ్యవహారాలకు సంబంధించినటువంటి రూల్స్ ప్రకారం వారిని సస్పెండ్ చేస్తే మరి ఈనాడు ktr జగదీష్ రెడ్డి ముసలి కన్నీరు కాస్తూ దళితపై ఏదో ప్రేమ ఉన్నట్టు వాళ్ళు ధర్నాలు ఉద్యమాలు చేస్తుంటే కనీసాన్ని సిగ్గుండాలని చెప్పి చెప్తా ఉన్నాం. కనీసానికి దళిత ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కేసీఆర్ ఒక్కరోజు కూడా దళిత ముఖ్యమంత్రి చేయకుండా కనీసానికి దళిత మంత్రిని కూడా లేకుండా మీ పరిపాలన పరిపాలన జరిగింది. కాబట్టి మరి మా యొక్క మాకు దళితులపై ప్రేమ ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మా రాహుల్ గాంధీ గారు కావచ్చు, మా సోనియా గాంధీ గారు కావచ్చు, దళితులకు ఆ అన్ని రకాల అవకాశం కల్పించు స్పీకర్ గడ్డం ప్రసాద్ను స్పీకర్గా అపాయింట్ చేస్తే ఆయనపై అగౌరవపరిచే విధంగా మాట్లాడినందుకు సస్పెండ్ చేశారు. కాబట్టి ఖబర్దార్ ktr, ఖబర్దార్ జగదీష్ రెడ్డి, మీరు దళితులపై ఏనాడు ప్రేమ చూపించలే, దళితులకు ఇస్తారన్న మూడెకరాల భూమి లేదు. మరి అటువంటి సందర్భాల్లో ఇలా ముసలి కన్నీరు కలుస్తూ రాజకీయ లబ్ధి కోసం మరి ఈనాడు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమం కనీసానికి మీకు సిగ్గుండాలని చెప్పేసి మరోమారు తెలియజేస్తా ఉన్నాం. మేము దళితుల పట్ల మా ప్రభుత్వం, మా పరిపాలన, మా ముఖ్యమంత్రి రెడ్డి గారు కూడా ఖచ్చితంగా దళితుల మీద ఉన్నటువంటి మమకారాన్ని, ప్రేమను కొనసాగిస్తూ ఈనాడు పరిపాలన జరుగుతూ ఉన్నది. మరి ఆనాడు మన శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టిన చిత్తుకాదాలు చెబితే మీ యొక్క స్పీకర్ ఆనాడు మా యొక్క శాసనసభ్యులను శాశ్వతంగా సస్పెండ్ చేసినటువంటి దాఖలు ఉన్నాయి. మరి కనీసానికి పోయి అది మర్చిపోయి కూడా ఈనాడు జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేస్తే మరి ఈ రకంగా ప్రవర్తించడం వల్ల మీకే సిగ్గుచేటని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఖబర్దార్ ktr, ఖబర్దార్ జగదీష్ రెడ్డి, జై కాంగ్రెస్.